హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Sri Ayyappa Rental Agency. ఈ హౌస్ వచ్చేసి 1 BHK portion అండి. మాదాపూర్లో ఉన్న ఈ 1 BHK portion ఫ్యామిలీకి, బ్యాచిలర్స్కి ఇద్దరికి ఇస్తా అంటున్నారు ఓనర్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు బెడ్రూమ్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి కిచెన్ ఇచ్చారు. దీంట్లో మనకి 24 అవర్స్ వాటర్ వస్తుందండి. IT ఎంప్లాయీస్కి అయితే ఈ పోర్షన్ చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అన్నిటికీ దగ్గరలో ఉంది. ఇక్కడ మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 14,000 చెప్తున్నారండి, ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్. మాదాపూర్లో రెంట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి, తెలిసిందే కదా. ఇకపోతే ఇది పెంట్ హౌస్ అండి. ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంటుంది మనకు. ఈ పోర్షన్ వచ్చేసి 2 BHK అండి. KPHBలో ఉన్న ఈ 2 BHK portion newly constructed. ఇది ఫ్యామిలీకి, బ్యాచిలర్స్కి ఇద్దరికి ఇస్తా అంటున్నారు ఓనర్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి మనకు బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి మంచి స్పేసియస్ బాల్కనీ ఇచ్చారండి. ఇది KPHB metro స్టేషన్కి దగ్గరలోనే ఉందండి. మ్యాక్సిమం 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. ఈ పోర్షన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. రెంట్ వచ్చేసి ఓనర్స్ 18,000 చెప్తున్నారు. 24 అవర్స్ వాటర్ వస్తాయండి. ఈ 1 BHK వచ్చేసి మాదాపూర్ పర్వత్ నగర్లో ఉందండి. ఇది ఫ్యామిలీకి, బ్యాచిలర్స్కి ఇద్దరికి ఇస్తా అంటున్నారు ఓనర్స్. దీంట్లో మనకు 24 అవర్స్ వాటర్ వస్తాయి. ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ పోర్షన్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మీడియం సైజ్ బెడ్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్లో మనకి కబోర్డ్స్ ఉన్నాయి. దీని రెంట్ ఓనర్స్ 16,000 చెప్తున్నారు, ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్ అండి. ఇక్కడ మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఈ 1 BHK వచ్చేసి కూకట్పల్లిలో ఉందండి. మెట్రో స్టేషన్కి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఇది ఓనర్స్ ఓన్లీ ఫ్యామిలీకి లేదా వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఇస్తా అంటున్నారు, లేడీస్కి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఓల్డ్ స్టైల్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ బాగానే పెద్దగా ఉంది, కానీ సపరేట్ ఇవ్వలేదు. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 12,000 చెప్తున్నారు. దీంట్లో మనకి 24 అవర్స్ వాటర్ వస్తాయండి, వాటర్ ప్రాబ్లం లేదు. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఇది వచ్చేసి 2 BHK portion అండి. మాదాపూర్ అయ్యప్ప సొసైటీ దగ్గరలో ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఈ పోర్షన్ మనకి లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఇచ్చారు. ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఫ్లాట్ అండి. చూసారు కదా, మనకి ఇక్కడ టీవీ పాయింట్, కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది వచ్చేసి దేవుని గది. కొంచెం లైట్ వెంటిలేషన్ లేదండి, అంటే నేను వీడియో తీసిన సమయంలో లైట్స్ ఇంకా ఫిట్ చేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓపెన్ కిచెన్. కిచెన్లో మనకు మంచి వుడ్ వర్క్ అయితే ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది మనకు వాష్ ఏరియా.
ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. లైట్ ఒకసారి మీకు లైట్స్ ఆన్ చేసి చూపిస్తాను. చూశారు కదా, మనకి ఇక్కడ బెడ్రూమ్లో మంచి వుడ్ వర్క్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్లో మనకి వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 23,000 చెప్తున్నారండి. మాదాపూర్లో అయితే ఇది రీజనబుల్ ప్రైజే. మాదాపూర్లో రెంట్లు ఇంతే నడుస్తున్నాయి. యాక్చువల్లీ రెంట్లు చాలా ఎక్కువే ఇదే నడుస్తున్నాయి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ డిఫరెంట్గా ఇచ్చారు. Wood work type, wood colour ఫినిషింగ్తో ఇచ్చారు. ఈ బెడ్రూమ్లో కూడా మనకి ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. ఎవరైనా న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఈ హౌస్ మంచి ఆప్షన్. ఈ హౌజే కాదు, ఇట్లాంటి మరెన్నో హౌజెస్ కోసం వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర రోజు హౌజెస్ వస్తూ ఉంటాయి, అయిపోతుంటాయి.
ఇది వచ్చేసి హాల్ అండి. ఇట్లా పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఎదురుగా వచ్చేసి ఇది వాష్ ఏరియా ఉంటుంది ఇట్లా. ఇక్కడ ఇట్లా గ్రిల్స్ కూడా ఉన్నాయండి. వచ్చేసి బెడ్రూమ్ అంటే ఇది. కబోర్డ్స్ కూడా ఉన్నాయి, ఫ్యాన్ లైట్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ హాల్లోకి వస్తే ఇక్కడ ఇది డైనింగ్ హాల్ టైపు, ఇక్కడ దేవుని గుడి డైనింగ్ హాల్ టైప్ ఇది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇండియన్ వాష్రూమ్. సైడ్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా ఫ్యాన్స్, లైట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి, పెద్ద అద్దం కూడా ఉంది.
ఈ 2 BHK వచ్చేసి మనకి KPHB metro స్టేషన్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ హౌస్ కొంచెం క్లీన్ చేసి ఇస్తారండి. వేకేట్ చేసినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది, అందుకే కొంచెం క్లమ్జీ ఉంది. కిచెన్లో మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారు. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 18,000 చెప్తున్నారు. ఇది అపార్ట్మెంట్లో ఉందండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. వాటర్ ప్రాబ్లం ఏం లేదు. 24 అవర్స్ వాటర్ వస్తాయండి దీంట్లో. ఈ 1 BHK వచ్చేసి KPHBలో ఉందండి. ఫ్యామిలీకి, బ్యాచిలర్స్కి లేదా లేడీస్కి ఎవరికైనా ఇస్తా అంటున్నారు ఓనర్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కిచెన్ ఇచ్చారు. స్పేషియస్ హాల్ ఉందండి. పోర్షన్ చాలా పెద్దగానే ఉంది. చూస్తున్నారు కదా, మంచి డీసెంట్ సెల్ఫ్స్ ఇచ్చారు మనకి. ఇక్కడ వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇక్కడ నుంచి మనకి JNTU metro station కూడా పెద్ద దూరం ఏం కాదు.
ఇక్కడ ఎక్స్ట్రా స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 13,000 చెప్తున్నారు. ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు. ఇక్కడ మనకి బెడ్రూమ్లో ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. వాటర్ బిల్, బోర్ బిల్ అటువంటివి లేవు. ఓన్లీ కరెంట్ బిల్ ఒకటే పే చేయాలి. అది కూడా మనం ఎంత యూజ్ చేస్తే అంత పే చేయాలి. అంటే కొన్ని రూమ్స్లో మీటర్ సపరేట్ ఉండదు, షేరింగ్ ఉంటుంది, అందుకే చెప్తున్నాను. ఇంటి ముందు కొంచెం బాల్కనీ ఇచ్చారు. బాల్కనీలో మనకి ఎక్స్ట్రా బాత్రూమ్ అయితే ఉంది. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది, లిఫ్ట్ అయితే లేదు, బైక్ పార్కింగ్ ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మా కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు లాస్ట్లో ఇస్తాను. ఈ 2 BHK portion వచ్చేసి మాదాపూర్లో ఉందండి. చూడడానికి చాలా కొత్తగా ఉంది. 3 years old property ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మీడియం సైజ్ హాల్ ఇచ్చారు. హాల్లో మనకి ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. దీంట్లో అయితే కబోర్డ్స్ లేవు, కానీ చూడడానికి అయితే కొత్తగా ఉందండి. వెల్ పెయింటెడ్, నీట్గా పెయింటింగ్ వేసి ఉంది. ఇది ఓన్లీ ఫ్యామిలీకే ఇస్తా అంటున్నారు, ఫ్యామిలీ లేదా వర్కింగ్ ఉమెన్స్కి ఇస్తా అంటున్నారు. ఇక్కడ మనకి చిన్న పూజ గది ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్, మెయిన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 20,000 చెప్తున్నారండి, ఇంక్లూడింగ్ మెయింటెనెన్స్. వీడియో ఎండ్ వరకు చూడండి. మా కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి షవర్, వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది బిల్డింగ్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్ అవైలబుల్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది మనకి వచ్చేసి ఇండియన్ టాయిలెట్. అండ్ ఇక్కడ మనకి కిచెన్ ఇచ్చారు, స్మాల్ కిచెన్. కిచెన్ నుంచి మనకి బాల్కనీ అండ్ వాష్ ఏరియా కూడా ఉంది. ఈ హౌసే కాకుండా మరెన్నో హౌసెస్ మా దగ్గర రెంట్కి అవైలబుల్ ఉంటాయండి. మీ కాంటాక్ట్ డీటెయిల్ లాస్ట్లో షేర్ చేస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీకు రెంట్కి కావాలనుకుంటే మమ్మల్ని వెంటనే సంప్రదించండి. ఈ 1 BHK వచ్చేసి KPHB phase 2లో ఉందండి. Metro station just half kilometre మాత్రమే ఉంటుంది. నేను ఈ వీడియో తీసిన సమయంలో ఇప్పుడే వేకేట్ చేస్తున్నారు. నీట్గా కడిగిచ్చి వాష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి స్మాల్ కిచెన్ ఉంది. ఈ పోర్షన్ మనకి ఫ్యామిలీకి, బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి ఎవరికైనా ఇస్తా ఉంటుంది ఓనర్ మేడం. రెంట్ వచ్చేసి 11,000 చెప్తున్నారు. ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు, కరెంట్ బిల్ తప్ప. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. వాటర్ ప్రాబ్లం ఏం లేదు, 24 అవర్స్ వాటర్ వస్తాయి. ఎవరైనా చిన్న ఫ్యామిలీకి అయితే ఈ పోర్షన్ బాగా సూట్ అవుతుంది. ఈ పోర్షన్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇక్కడ వచ్చేసి 2 BHK portion అండి. మంచి సెమీ ఫర్నిష్డ్ డీలక్స్ పోర్షన్ ఇది, మాదాపూర్లో ఉంది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కిచెన్లో మంచి వుడ్ వర్క్ ఇచ్చారు, గ్రీన్ కలర్. కిచెన్ అవతల ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు.
ఇది అపార్ట్మెంట్ పోర్షన్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంది. లిఫ్ట్ అవైలబుల్ ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది మనకి. 24 అవర్స్ వాటర్ వస్తాయండి. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఫస్ట్ బెడ్రూమ్ కనిపిస్తుంది. బెడ్రూమ్లో మంచి డీసెంట్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ ఉంది. హాల్లో మనకి మంచి లగ్జరియస్ వుడ్ వర్క్ ఇచ్చారు. చూడ్డానికి చాలా డీసెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ టీవీ పాయింట్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మంచి వుడ్ వర్క్ ఇచ్చారు. కబోర్డ్స్ బాగున్నాయి. ఈ బెడ్రూమ్లో మనకి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. దీని రెంట్ వచ్చేసి ఓనర్స్ 23,000 చెప్తున్నారు. కూకట్పల్లి, KPHB, Madhapur ఈ ఏరియాస్లో మీకు హౌస్ రెంట్కి కావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. Thank you. ఇక్కడ మా కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తున్నాను. మీకు ఒక నెంబర్ బిజీ వస్తే ఇంకో నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you. Please subscribe.